ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్లో రెండు రోజుల ఎన్నికల ప్రచారానికి రాబోతున్నారు. ఆరవ తేదీ స్టార్ట్ అవుతుంది. ఆరవ తేదీ ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు పోటీ చేయబోతున్నటువంటి రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో, ఆ తర్వాత అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నటువంటి రాజంపేట పార్లమెంట్ పరిధిలో, ఆ తర్వాత సుజనా చౌదరి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నటువంటి విజయవాడ వెస్ట్ పరిధిలో ఒక రోడ్ షోలు. సో చాలా బిజీ షెడ్యూల్ ఉంది. ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ చేరిన తర్వాత ఎన్డీఏలో వీళ్ళు ముగ్గురు ఉమ్మడిగా చిలకలూరుపేటలో ఒక సభ పెట్టి అది ఎంత అటర్ ఫ్లాప్ అయిందో, చంద్రబాబు పవన్ కళ్యాణ్ తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్నారో ఇవన్నీ మనం చూసాం. ఆ తర్వాత బ్యా ఎక్కడా పట్టించుకోలేదు. అండ్ ఇప్పుడు ప్రధాని వస్తున్నది కూడా వాళ్ళు పోటీ చేస్తున్న ఆరు ఎంపీ స్థానాల పరిధిలో మూడు ముగ్గురిని గెలిపించమని చెప్పి వస్తున్నారు. And Vijayawada west Sujana Chowdary B J P M L A కోసం వస్తున్నారు. కానీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ వాళ్ళ పార్టీలకు సంబంధించి వాళ్ళ అభ్యర్థుల తరపున గెలిపించడాన్ని గెలిపించండి అని చెప్పి అయితే పిలవడానికి రాలేదు. ఇక్కడ అలా రాకపోయినా చంద్రబాబు పవన్ కళ్యాణ్ సరే ఏదో ఒక దగ్గర ఇన్వాల్వ్మెంట్ ఉంటుందేమో, ఎక్కడైనా పాల్గొంటారేమో చూడాలి. Apart from all this, Chandrababu Pawan కళ్యాణ్ల సమర్థతకైతే ఇది పరీక్షగా నిలవబోతుంది. చిలకలూరుపేట అట్టర్ ఫెయిల్యూర్ స్వయాన మోదీ గారు చూసిన తర్వాత ఈసారైనా ఈ ఈ ఇద్దరి నాయకుల పనితనం, ఈ ఇద్దరి నాయకుల సమర్థత, ఈ ఇద్దరి నాయకుల సమర్థతకు పరీక్ష. ఎందుకంటారా, వీళ్ళు ఢిల్లీలోకి వెళ్ళి పడి కాపులు కాసి పొత్తు పెట్టుకున్నప్పుడు ఏ ఏపీ దున్నేస్తున్నామండి, ఏపీలో ఓ మెజార్టీ గెలవబోతున్నామండి అని రకరకాల నివేదికలు తీసుకెళ్లి ఫేక్ అన్నీ ఇచ్చారు. చిలకలూరుపేట సభలో మోదీ చూశారు, ఏం దున్నేస్తున్నారు. ఆ తర్వాత ప్రతి చోట ఢిల్లీకి నివేదికలు వెళ్తూనే ఉన్నాయి వెళ్తూనే ఉన్నాయి. ఇప్పుడు స్వయాన నరేంద్ర మోదీ వస్తున్నారు. ఈసారికైనా ఈసారికైనా వీళ్ళ ఎఫిషియన్సీ, వీళ్ళ సమర్థత ఆయనకు చూపించాల్సిన అవసరం ఉంది. ఒక అధికారంలోకి రావడం కోసం మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చినా అధికారంలోకి రాకపోయినా ఢిల్లీ స్థాయిలో బీజేపీ అవసరం వీళ్ళకి ఎక్కువగా ఉంది. సరే, చంద్రబాబు గారి కాంగ్రెస్ వైపు నుంచి కూడా సర్కిల్ ఉంది కాబట్టి రెండు దారులు తెరిచే ఉంచారు. కానీ బీజేపీ అవసరం చాలా ఉంది. ఒకవేళ ఓడిపోయినా జాతీయ స్థాయిలో ఆ అవసరం కంటిన్యూ కావాలి అంటే, చంద్రబాబును వాళ్ళు నమ్మాలి అంటే, పవన్ కళ్యాణ్ నమ్మాలి అంటే ప్రధాని మోదీ సభలు, బీజేపీ సభలు అంటే ఎవడొస్తాడు, అది అంతా అటర్ ఫెయిల్యూర్ అయితే. కానీ అది మొత్తం జనాన్ని పంపించాల్సిన చంద్రబాబు పవన్ కళ్యాణ్, అదంతా కోఆర్డినేషన్ చేసుకోవాల్సింది కూడా వాళ్ళే. ఏ మోదీ వస్తున్నారంటే పరిగెత్తుకుంటూ రావడానికి ఇదేం గుజరాత్ ఉత్తరప్రదేశ్ కాదు, ఎవరు పట్టించుకోరు. కానీ చంద్రబాబు పవన్ కళ్యాణే ఇది మొత్తాన్ని సక్సెస్ చేయాలి. వాళ్ళను చేదరించుకుంటున్నారు.
వాళ్ళని దూరం పెడుతున్నారు, వాళ్ళని పట్టించుకోవట్లే. అయినా వీళ్ళు తప్పదు, అన్నీ ఇడిచేసి, అన్నీ అంటే అవే ఇంకేమైనా ఉంటే అవన్నీ ఇడిచేసి మళ్ళీ వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒక రకంగా చెప్పాలంటే మాంచని పనులు చేయాల్సిందే. ఇప్పుడు వీళ్ళకి సమర్థత సక్సెస్ అనుకుంటే ఆయన హ్యాపీ ఫీల్ అవుతాడు, రిలేషన్స్ కంటిన్యూ అవుతాయి. కాకపోతే ఎన్నికల తర్వాత అయినా కనుక తుంచేసుకుంటారు. తుంచేసుకోకుండా నిలబెట్టుకోవాలంటే సక్సెస్ చేసుకోవాలి. మొత్తం మీద మల్ల గులాలు పడుతున్నారు రెండు పార్టీల నాయకులు. బీజేపీతో కోఆర్డినేషన్ చేసుకొని బీజేపీ వాళ్ళు ఏం కావాలని అడగకపోయినా కూడా వీళ్ళే ఏం కావాలి ఏం కావాలని చెప్పి వాళ్ళు వెంబడి పడుతూ ఏం లేదు అన్నీ మేమే చూసుకుంటామని చెప్పి రకరకాల కష్టాలు పడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నెక్స్ట్ లీడర్షిప్ అయితే అది ఏం కష్టాలు వచ్చినాయరా మా బాబు గారికి అని చెప్పి జోకులు వేసుకుంటున్నారట.